అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఉద్యోగుల పెన్షనర్లకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ రాష్ట్రాల ప్రభుత్వ ఉద్యోగులకు జాక్పాట్, ఒకేసారి డబుల్ బోనస్. ఇక ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులు ఈ ఏడాది రెండో డిఏ పెంపు ప్రకటన ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నారు. త్వరలోనే ఇందుకు సంబంధించిన ప్రకటన రానుంది. ఈ నేపథ్యంలోనే దీపావళికి ముందు తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పే అవకాశం కనిపిస్తుంది. రాష్ట్ర ఉద్యోగులకు డిఏ బోనస్ గిఫ్ట్గా ప్రకటించవచ్చని చెబుతున్నారు. ఇందుకు సంబంధించిన ఫైల్ సిద్ధమవుతుందని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. మరోవైపు యూపీ సర్కార్ కూడా డిఏ 4% పెంచేందుకు సిద్ధమైంది. ఇక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఈ ఏడాది రెండో డిఏ 3% పెరిగే అవకాశం ఉంది. దీంతో మొత్తం డిఏ 53%కి చేరనుంది. కేంద్రం ప్రకటన తర్వాత జూలై 1వ తేదీ నుంచి అమలులోకి రానుంది. ఇక తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకు ఒకేసారి డబుల్ జాక్పాట్ గిఫ్ట్ ఇవ్వనున్నట్లు ప్రచారం జరుగుతుంది. ఈ ఏడాది మార్చి నెలలో స్టాలిన్ సర్కారు 4% డిఏను పెంచిన విషయం తెలిసిందే. పెంచిన డిఏ జనవరి 1, 2024 నుంచి అమల్లోకి వచ్చింది. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మరో డిఏ ప్రకటన కూడా దీపావళి సందర్భంగా ఉంటుందని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. ఈసారి డిఏ పెంపుతో పాటు దీపావళి బోనస్ కూడా ఇవ్వాలని కూడా ప్రభుత్వం నిర్ణయించినట్లు తెలుస్తుంది. ఇందుకు సంబంధించిన ఫైల్ను అధికారులు సిద్ధం చేస్తున్నట్లు సమాచారం. ఇక సీఎం స్టాలిన్ గ్రీన్ సిగ్నల్ తర్వాత అధికారికంగా ప్రకటన రానుంది. మరోవైపు యూపీలోనే ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వం కూడా 15 లక్షల మంది ఉద్యోగులు, 8 లక్షల మంది పెన్షనర్లకు గుడ్ న్యూస్ అయితే చెప్పనుంది. దీపావళి గిఫ్ట్గా 4% డిఏ పెంచే అవకాశం కనిపిస్తుంది. నాన్ గెజిట్ ఉద్యోగులకు బోనస్ల కింద ప్రకటించవచ్చని చెబుతున్నారు. ఇందుకు సంబంధించిన ప్రకటన సెప్టెంబర్ చివరి వారంలో లేదా అక్టోబర్ మొదటి వారంలో ఉంటుందని ప్రభుత్వ వర్గాలు వెల్లడిస్తున్నాయి. ఇక డిఏ పెంపుతో రాష్ట్ర ఖజానాపై 3,000 కోట్ల అదనపు భారం పడుతుందని అంచనా. ఇక నాన్ గెజిట్ ఉద్యోగులకు గతంలో 7,000 బోనస్ ఇవ్వగా ఈ ఏడాది బోనస్ స్వల్పంగా పెరగవచ్చని అంచనా వేస్తున్నారు.